Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA varanasisurya. Varanasi, ఇక నుంచి వారణాసి వారణాసి ఈ పేరుతోనే పిలవండి. సూర్య అనేది ఖచ్చితంగా ఎలాగో వస్తుంది. వారణాసి సూర్య ఇక ట్రెండింగ్ కాబోతున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఎందువల్లంటే నేచర్ ఇచ్చే సపోర్ట్ వల్ల. ఆ నేచర్ ఇచ్చే సపోర్ట్ ఏంటి తెలుసా? రాజమౌళి గారి, మహేష్ బాబు గారి సినిమా వారణాసి, ఇదొక్కటి చాలు. నేచర్ ఎంత సపోర్ట్ ఇస్తుంది ఈసీకి అనేది. సో ఆ సపోర్ట్ తీసుకుని చిన్న సినిమాలను బతికిద్దాం. సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమా హవా ఎలా ఉంటుందో చూపిద్దాం. ఈ ప్రాసెస్లో నేను వెళ్ళే జర్నీలో కార్మికులకి, సినిమా ఇండస్ట్రీలో ఉన్న కార్మికుల గురించి ఎవ్వరు పట్టించుకోరు. వాళ్ళందరికీ ఆసరాగా ఉండాలనే ఉద్దేశంతో 100 Rs MLA కాన్సెప్ట్లో ఆకలితో ఉంటే ఏ ఆర్టిస్ట్ అయినా, ఏ టెక్నీషియన్ అయినా, సినిమా ఇండస్ట్రీలో ఏ కార్మికుడైనా ఆకలితో ఉంటే నాకు ఒక్క మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేసిన వెంటనే ఇక నుంచి ఈ ప్రోగ్రాంలో చిన్న మార్పు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫోన్పే, గూగుల్ పే లిమిటేషన్స్ వల్ల చిన్న చిన్న మార్పులు చేయడం జరుగుతుంది. సో మనకు అలాంటి ఫ్యామిలీ మెంబర్స్, అలాంటి కార్మికులు ఎవరైనా కూడా ఒక 100 మెసేజ్లు వచ్చాయనుకోండి, ఇమ్మీడియట్ డైరెక్ట్గా ఈసీలో లైవ్ ఉంటుంది. లైవ్లో ఆ 100 వచ్చిన 100 మందిలో 10 మందికి ఆన్ స్పాట్ 100 రూపాయలు 100 రూపాయలు ఫార్వర్డ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ కంటిన్యూ జరుగుతూనే ఉంటుంది. 10 మందికి వేసిన తర్వాత మరలా 100 మెసేజ్లు రాగానే, అంటే వీళ్ళు ఎవరైనా 100 రూపాయలు పడకపోతే వాళ్ళు మరలా మెసేజ్ చేయొచ్చు. అలా 100 మెంబర్స్ని గ్యాదర్ చేసిన తర్వాత మరలా 10 మెంబర్స్కి లైవ్ ఉంటుంది. ఇలా కంటిన్యూగా నాన్ స్టాప్గా అందరికీ సర్వీసులు ఇవ్వాలనే ఇంటెన్షన్తో సో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. మీరు ఎవరైనా కూడా ఈ వీడియో చూస్తున్న ఎవరైనా కూడా అలాంటి కార్మికులు ఉంటే నాకు మెసేజ్ చేయండి. డైరెక్ట్గా దీంట్లో మధ్యలో మీడియేటర్స్ ఉండరు, నేనే మీకు రెస్పాండ్ అవుతాను. ప్రతిదీ మీకు అప్డేట్లు వస్తూనే ఉంటాయి. సో కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏంటంటే మనం కంటిన్యూగా 100 రూపీస్ ఫార్వర్డ్ చేస్తున్నాం అనుకోండి, ఫోన్పే బ్లాక్ చేస్తున్నారు. ఫోన్పే బ్లాక్ అయిపోయి మరలా మరుసటి రోజు మరుసటి రోజు అవుతుంది. ఈ లోపల మిగతా వాళ్ళు సఫర్ అవుతున్నారు. అందువల్లే మీకు మెసేజ్ చేసిన వెంటనే ఒక మెసేజ్ ఈసీ నుంచి పాస్ అవుతుంది. సో ఇలా ఉంటుంది, సహకరించగలరని చెప్పేసి. సో అవన్నీ మీకు నేను ఎంత చేయగలనో అంత సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, బయట కావచ్చు, ఎవ్వరు మెసేజ్ చేసినా కూడా నా నుంచి రెస్పాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీరు ఎవరైనా కూడా ఆకలి బాధలు పడే వాళ్ళకి సినిమా ఇండస్ట్రీ ఏంటి, బయట ఏంటి, ఎవరు ఆకలి బాధలు పడుతున్నా కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. మీ ఆకలిని 100 రూపాయలు ఒక పూట తీర్చగలదేమో. ఇప్పుడు 100 రూపాయలు ఉంటే కొందరు ఏం చేస్తారు, వెళ్ళి బిర్యానీ తినేస్తారు, 100 రూపాయలు బిర్యానీ వస్తుంది. లేదు ఇంకొందరు ఏం చేస్తారు, ఫ్యామిలీ ఉంటే ఏం చేస్తారు, ఒక కిలో బియ్యం తీసుకుంటారు, ఏ కూరగాయలు తీసుకునేసి 3 పూటల కడుపు నిండా భోజనం చేస్తారు. ఏదో నా తృప్తి కోసం చేస్తున్న పని ఇది. ఎందుకంటే నేను మీలాగే సామాన్యుని, కానీ నేను మంచి చేయాలనుకుంటున్నాను. మంచి పనులు చేయడానికి అందరూ సహకరించండి. సో సినిమా ఇండస్ట్రీలోనే కావచ్చు, బయట ఎక్కడ కావచ్చు, ఎవరైనా కూడా పేదవాళ్ళు ఉండి ఆకలితో ఉంటే ఇక మీరు ఆకలితో ఉండద్దు, నాకు మెసేజ్ చేయండి. సో కంటిన్యూగా నేను ఇచ్చే సర్వీస్ కావచ్చు, ఇవన్నీ నాన్ స్టాప్గా లైఫ్ లాంగ్ ఉంటాయి. అక్కడక్కడ ప్రోగ్రాంలో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేయడానికి రీజన్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల మనము పూర్తిగా కంటిన్యూగా చేస్తే అంటే బ్లాక్ అయిపోతుంది. అది మళ్ళీ 24 hours, 30, 48 hours అంటే మరలా దానికోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అలా ఎక్కడ కూడా ఫోన్పేలు, గూగుల్ పేలు బ్లాక్ కాకుండా ఈ సర్వీస్లో ఈ మార్పును చేయడం జరిగింది. ఈ మార్పును ప్రతి ఒక్కరు గమనించండి. మీకు 100 మెసేజ్లు రాగానే లైవ్ ఉంటుంది. డైరెక్ట్గా లైవ్లోనే ఈ 100 రూపీస్ 100 రూపీస్ 10 మందికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మరలా 100 మందికి గ్యాదర్ కానీ మరలా లైవ్ ఉంటుంది. ఇలా లైవ్లన్నీ కంటిన్యూ అవుతూనే ఉంటాయి. డైరెక్ట్గా లైవ్లోనే నేను ఇచ్చే సర్వీసులు అన్నీ ఉంటాయి. సో నా పేరు వారణాసి సూర్య. ఈ ప్రాసెస్లో ఈ సర్వీసులకు సంబంధించి ఇంకా ఏమైనా టెక్నికల్గా చాలా స్ట్రాంగ్గా చేయొచ్చా, ఇంకా సపోర్ట్ అవ్వడానికి, అంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు సపోర్ట్ చేయడానికి ఏమన్నా సర్వీసులకి టెక్నికల్ అంటే ఈ ఫోన్పేలు, గూగుల్ పేలు స్ట్రక్ అవ్వకుండా 20 మెసేజ్ 20 మంది పంపించామనుకోండి, ఆటోమేటిక్గా బ్లాక్ చేస్తున్నాడు. అది ప్రాబ్లం. ఆ ప్రాబ్లమ్ని షార్ట్ అవుట్ చేయడానికి మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉంది అనుకుంటే నాకు మెసేజ్ చేయండి. సో నాకు ఈ కార్మికులకి ఎస్పెషల్లీ మిగతా విషయాలు ఎలాగో జరుగుతూనే ఉంటాయి. చిన్న సినిమాకి సపోర్ట్ చేయడం, రిలీజులకి 10,000 రూపాయలు స్పాన్సర్ చేయడం, ఇవన్నీ ఎలాగో జరుగుతూనే ఉంటాయి. అంతకంటే ముఖ్యంగా నాకు బాగా ఇష్టమైన వర్క్ ఏంటంటే ఒక మనిషి ఆకలి తీర్చడం. ఆకలి తీర్చడానికి ఈ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను ఈ సర్వీస్లో చిన్న చిన్న చేంజెస్ చేయడం జరుగుతుంది. ఇలా కాకుండా నాన్ స్టాప్గా మనము 100 రూపాయలు 100 రూపాయలు పంపే ప్రాసెస్ ఏదైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి. సో మీలో ఎంతోమంది టెక్నికల్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసే టెక్నీషియన్స్ చాలామంది ఉంటారు. సో ఆ విధంగా ఏదైనా మంచి ఐడియా ఉంటే నాకు ఇవ్వండి, అందరికీ సపోర్ట్ అవుదాం. ఓకేనా? సో ఈ మార్పు చేసిన ఈ విషయాన్ని గమనించండి. 100 మెసేజ్లు రాగానే లైవ్ స్టార్ట్ అవుతుంది. లైవ్లోనే 10 మందికి ఒక్కొక్కరికి 100 రూపాయలు పంపడం జరుగుతుంది. సో మిగతా 90 మంది సార్ నాకు మెసేజ్ రాలేదని అనుకుంటుంటారు కదా, వాళ్ళు మరలా మెసేజ్ చేయండి. మీకు పంపించిన విషయం కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. 10 మందికి ఎవరు పంపించామో రాకపోతే మరలా మెసేజ్ చేయండి అనే ఆ మెసేజ్ కూడా మీకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో ఏదో ఒక టైంలో ఖచ్చితంగా నా నుంచి 100 రూపీస్ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి వస్తుందని అనుకుంటున్నాను. రాలేని వాళ్ళు ఎవరు బాధపడద్దు, ఎందుకంటే నేను కంటిన్యూగా ఈ ప్రాసెస్ చేస్తూనే ఉంటాను. ఏదో ఒక టైంలో మీకు కనెక్ట్ అవుతూనే ఉంటాయి. సో నేను ఇచ్చే సర్వీస్ని హ్యాపీగా తీసుకోండి. సినిమా ఇండస్ట్రీలో ఆకలి బాధలు పడకుండా ఈ సర్వీస్ని నేను కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో అలాగే మీ సినిమాలు ఏవైనా రిలీజ్ నోచుకోకపోయి ఉంటే, మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే, మీ పబ్లిసిటీ ఫ్రీ పబ్లిసిటీ కావాలి, ఫ్రీగా రిలీజ్ చేసుకోవాలనుకుంటే ఈసీతో కొలాబరేట్ అవ్వండి. ఈసీ ఛానల్లో సినిమా రిలీజ్ అవ్వడమే కాదు, ఈసీతో పాటు కొలాబరేట్ అయిన వందల ఛానల్స్లో ఒకటేసారి మీ సినిమా రిలీజ్ అవుతుంది. ఈసీలో ఇక్కడ రిలీజ్ అవుతే కనెక్టివిటీ కొన్ని వందల ఛానల్స్ ఉంటాయి, వందల యూట్యూబ్ ఛానల్స్. అంటే ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ ఒక థియేటర్ అనుకుంటే, ఈ సినిమా థియేటర్లో ఇక్కడ సినిమా ప్లే అయిపోతే కొన్ని వందల థియేటర్స్లో సినిమా కంటిన్యూగా ప్లే అవుతుంది. సో ఈ సర్వీస్ని మనం కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఈ సర్వీస్ని యూటిలైజ్ చేసుకునేసి మీ చిన్న సినిమాలని రిలీజ్ చేసుకోండి. ఎక్కడ కూడా మీకు రూపాయి తగలదు. ఫ్రీగా రిలీజ్ చేసుకోవచ్చు, ఫ్రీగా పబ్లిసిటీ చేసుకోవచ్చు. రండి, వచ్చేయండి, చిన్న సినిమాను కాపాడుకుందాం. నా పేరు Varanasi Surya @easycinema. Rajamouli గారి, మహేష్ బాబు గారి సినిమా టైటిల్ కూడా వారణాసి. సో ఈ టైటిల్తో నాకు తెలిసి పబ్లిసిటీ, ఫ్రీ పబ్లిసిటీ ఈసీకి వస్తూ ఉంటుంది, వస్తూనే ఉంటుంది. నేచర్ సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. Thank you, love you, me Varanasi. Thank you.